హాయ్ హలో నమస్తే, నేను మీ కట్ట కార్తీక్. మనం గత కొంతకాలంగా చూస్తూ ఉన్నాం సాయి లీక్స్ని. అనఫిషియల్గా విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన తాడేపల్లి ప్యాలెస్ రహస్యాలని ఒక్కొక్కటిగా బయటకు వదులుతూ వస్తుండేవాళ్ళు. ఇప్పుడు డైరెక్ట్గానే మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం స్టార్ట్ చేశారు. విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి గురించినటువంటి అనేక వాస్తవాలని, పరిపాలనలో జరిగిన కుంభకోణాలని, ఆ కుంభకోణాలకి వెనకాల ఉన్నటువంటి వ్యక్తులని ఒక్కొక్కరిని కూడా బయటికి తీసి చూపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎగ్జాంపుల్ కాకినాడ పోర్టు విషయంలో విక్రాంత్ రెడ్డి పేరు కానీ, లేదు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డి పేరు కానీ, తర్వాత మద్యం కుంభకోణంలో ఇంకొక రాజు కానీ, వీరందరి పేర్లు కూడా విజయసాయిరెడ్డి బయటకు తీస్తున్నటువంటి పరిస్థితి. అసలు విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి సంబంధించిన రహస్యాన్ని ఎందుకు బయటపెడుతున్నాడు? ఒకప్పుడు నమ్మకంగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఈ రకంగా ప్రవర్తించడానికి, ఈ రకంగా మారిపోవటానికి ఉన్న కారణాలు ఏంటి అనేటువంటిది విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త రాజేంద్రరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి రహస్యాలు, గండికోట రహస్యాలు అంటారు కదా, అలా తాడేపల్లి కోట రహస్యాలు బయట పెడతా ఉన్నాడు. ఏంటి, ఎందుకు బయట పెట్టాలనుకున్న కారణాలు ఏంటి అసలు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎండ వేడెక్కుతూ ఉంది. రాజకీయాలు కూడా వేడెక్కేటట్టుగా విజయసాయిరెడ్డి చేస్తున్నట్టుగా మనకి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రతిరోజు గడిచిన కొద్ది రోజుల నుంచి విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు బాగా ట్రోలింగ్ అవుతున్న సందర్భం మనం చూస్తున్నాం. దీన్ని నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా ఏం చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు అనేది విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసి బయటికి వెళ్ళారు పార్టీని వీడి, రాజ్యసభ సభ్యత్వానికి కూడా. రిజిగ్నేషన్ లెటర్లో ఆయన రాసిన రాతలు ఏంటి? నేను పార్టీని వీడి వెళ్ళిపోతున్నా, వ్యవసాయం చేసుకుంటాను, జగన్ రెడ్డి గారు నాకు ఇంత పదవులు ఇచ్చారు, ఆయన ఎప్పటికీ నాకు మంచి మేలు చేశారు, గుర్తింపు ఇచ్చారు, భారతీ రెడ్డి గారు కూడా, వాళ్ళకి అభినందనలు. అది రిజిగ్నేషన్ లెటర్ సారాంశం. మరి ఆ రిజిగ్నేషన్ ఆ ఆ కంటెంట్ పెట్టించినప్పుడు, బయటకు వచ్చినప్పుడు వ్యవసాయం చేసుకోకుండా ఈ రాజకీయ ప్రకంపనలు కలిగించే విధంగా రాజకీయంగా సంబంధించిన మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు? క్వశ్చన్.
వ్యవసాయం పక్కపై కూటమికి సాయం చేస్తున్నాడేమో.
వ్యవసాయమా, కూటమి సాయమా, బీజేపీ సాయమా, అసలు ఎందుకు? ఇందులో ఏముంది, ఏం జరిగి ఉండి ఉండవచ్చు? ఆయన మరి వ్యవసాయం మీదే కట్టుబడి ఉండి ఉంటే వ్యవసాయ పద్ధతులేంటి, పురుగు నివారణ సేద్యం ఏంటి, ఖర్చు తక్కువ పంట ఎక్కువ రాయాలంటే ఏ మందు వాడాలా, ఇవి కదా మాట్లాడాలా.
అవును, సేంద్రియ ఎరువులు వాడితే బాగుంటుంది.
సేంద్రియ ఎరువులు వాడాలా, లేకపోతే లాభ నష్టాలేంటి, గిట్టుబాటు ధర ఏంటి, ఈ సబ్జెక్ట్ మాట్లాడట్లా. ఆయన చెప్పింది వేరు, ఇప్పుడు చేస్తున్నది వేరు. ఓకే, పాయింట్కి వద్దాం. విజయసాయిరెడ్డి గారు నిన్న మొన్న పెట్టిన ప్రెస్ మీట్స్లో ప్రస్తావించిన అంశం, ఆయన సిఐడి వాళ్ళు ఎంక్వైరీకి రమ్మంటే వెళ్ళారు. ఆ కేసు విషయం ఏంటి? కాకినాడ సీపోర్టు మూడు వేల ఆరు వందల రూపాయలు విలువన్న కాకినాడ సీపోర్టు కేవీ రావు దగ్గర నుంచి గన్ పెట్టి పాయింట్ బ్లాంక్లో నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు చిల్లర అమౌంట్ ఇచ్చేసి భయపెట్టి ఆందోళనకు గురి చేసి అప్పుడు అధికార దుర్వినియోగం చేసి పోర్టు రాపించుకున్నారు.
అంటే రూపాయిని పది పైసలు ఇచ్చి తీసేసుకున్నారు.
నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఎక్కడ, మూడు వేల ఆరు వందల కోట్లు ఎసెట్ ఎక్కడ? సో ఇదంతా ఎందుకు చేశాడంటే జగన్ రెడ్డి గారు ఆ పోర్ట్ మీద కన్నుపడింది, ఆ పోర్ట్ నాకు కావాలి అన్నారు. కావాలి అన్నప్పుడు అప్పుడు వ్యూహ రచన చేసేది అప్పట్లో ఏటుగా ఉన్న విజయసాయి రెడ్డి. ఆయన నేతృత్వంలో వ్యూహ రచన చేసి భయపెట్టి పీక్కున్నారు. తర్వాత సబ్సిక్వెంట్గా గవర్నమెంట్ మారటంతో ఆయన కేవీ రావు అనే అతను సిఐడిలో కేసు వేయటం, గవర్నమెంట్ దాన్ని పర్సూ చేయటం, మళ్ళీ కేసు విచారణ జరుగుతున్న నేపథ్యం. First point. Second point, గతంలో ఈడీ విచారణకి పిలిచినప్పుడు లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి గారు నాకు ఇప్పుడు బిజీగా ఉన్నా కుదరదని వాయిదాలు తీసుకొని కొద్దిగా కేర్లెస్గా అటెండ్ అయ్యాడు. ఈరోజు రిజైన్ చేసిన తర్వాత నిన్న మొన్న సిఐడి విచారణకి పిలిస్తే కాకినాడ సీపోర్ట్ విషయంలో హుటాహుటిన వెళ్ళి మాట్లాడాడు. ఈడీ కేసులో విచారణ చేసినప్పుడు
మాట్లాడాను సార్, మళ్ళీ ఎప్పుడు పిలుస్తారని ఆయన రివర్స్ అడుగుతున్నాడు. అంటే చాలా ఉత్సాహంగా ఉన్నాడు ఎంక్వైరీ.
ఈ ఈ డిఫరెన్స్ చెప్తున్నా నేను. ఈడీ కేసు విచారణ జరిగినప్పుడు ఇరవై ఐదు ప్రశ్నలు వేస్తే ఇరవై ప్రశ్నలు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అని చెప్పాడు. అది రిజిగ్నేషన్కి ముందు జరిగిన దుర్ఘటన. ఐదు ప్రశ్నలకు మాత్రం ఏదో కొంత చెప్పాల్సింది చెప్పాడు. ఇక్కడికి వచ్చేసరికి సిఐడికి ఏం సమాచారం ఇచ్చి ఉండి ఉండవచ్చు అనేది ఆయన మాటల్లో ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన దాన్ని మనం డాట్స్ లింకప్ చేసుకుంటే ఆయన ఏం చెప్పి ఉండొచ్చో మనకు అర్థమవుతా ఉంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు అన్నట్టుగా ఎవరు ఏం చేస్తున్నారు ఎట్లా అనేది ప్రస్తావించాడు. ఫస్ట్ పాయింట్ తీసుకుందాం. జగను ఓడిపోవటానికి లేదా ఆదరణ తగ్గటానికి ఆయన చుట్టూ ఒక కోటరీ ఉంది, కోటరీ మాటలు మాత్రమే వింటున్నారు. జగన్ని కలవాలంటే ఎవరైనా ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ఇంకొకరు కానీ ఈ కోటరీకి ప్రసన్నం చేసుకోవాలా, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా, పది నుంచి పదిహేను లక్షలు ఇస్తేనే జగన్ దగ్గర వాళ్ళు కల్పిస్తారు, లేకపోతే లేదు. దీనికి రియాలిటీ ఏంటి? మరి నిన్న మొన్నటి వరకు ఈయన ఏటూగా ఉన్నప్పుడు ఈయన పరిస్థితి కూడా అదేనా? మరి ఈయనే జగన్ రెడ్డిలో చెవులో మాట్లాడుతూ కోటరీ ఈయన కూడా అప్పుడుగా వ్యవహరించాడు, మరి అప్పుడు మాట్లాడలేదు. ఇప్పుడు కోటరీ వల్ల ఈయన స్పాయిల్ అయ్యాడు, జగన్ స్పాయిల్ అయ్యాడు, పార్టీ స్పాయిల్ అయింది అవుతుంది అని చెప్తున్నాడు. రెండో అంశం, ఈయన కాకినాడ సీపోర్ట్ విషయంలో కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అని చెప్తున్నాడు. రెండోది, విక్రాంత్ రెడ్డిని నేను పరిచయం చేయక్కర్లేదు కేవీ రావుకి, నాకు సంబంధం లేదు అందులో. వైవి సుబ్బారెడ్డి కేవీ రావుకి మంచి రిలేషన్ ఉంది, కేవీ రావుకి అమెరికాలో పెద్ద ప్యాలెస్ ఉంది, వైవి సుబ్బారెడ్డి ఎప్పుడు అమెరికా వెళ్ళినా ఆ ప్యాలెస్లోనే ఉంటాడు. కాబట్టి వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కేవీ రావు వీళ్ళంతా క్లోజ్ రిలేషను, నా ప్రమేయం నా ఇన్వాల్వ్మెంట్ లేదు, ఉండదు, అవసరం లేదు అన్నాడు.
అవసరం లేదని అనుకుందాం. విక్రాంత్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి కొడుకు మాత్రమే. మరి మూడు వేల ఆరు వందల కోట్లు భారీ స్కామ్ ప్రాజెక్ట్ని గుంజుకోవటానికి జగన్ రెడ్డి విజయసాయి రెడ్డిని వాడుకొని కదా విక్రాంత్ రెడ్డి ద్వారా గుంజుకుంది. మరి ఇది నాకు తెలవదు, నేను ఇన్వాల్వ్ కాలేదని ఎందుకు చెప్పాడు? Number one. Number two, Vikrant Reddy ఉన్నాడు, జగన్ రెడ్డి లేడు అని చెప్తున్న ప్రయత్నం చేశాడు. అంటే జగన్ రెడ్డి కాకుండా విక్రాంత్ రెడ్డిని ఇరికించే ప్రయత్నం. రెండోది, ఆయన టార్గెట్ చేసింది ఎవరెవరిని అని మాటల్లో మనం విశ్లేషణ చేసుకుంటే వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డిని టార్గెట్ చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది స్పష్టంగా. దీంతో పాటుగా పెద్దిరెడ్డి, ఆయన కోటరీ మీనింగ్ మాత్రం ఇదే, లేదా మిథున్ రెడ్డి, వీళ్ళ మాత్రం టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు.
సజ్జల రామకృష్ణారెడ్డి
అదే సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి, ఆయన ఉద్దేశం అది. వాళ్ళని ఎందుకు టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడంటే రీజన్ వన్, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా వైజాగ్లో ఆయనకి పదవి ఇచ్చినప్పుడు వైవి సుబ్బారెడ్డిని పెట్టి ఈయన పీకేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి, భారత్ రెడ్డి ద్వారా ఈయనకి పదవులు లేకుండా దూరం పెట్టారు వైఎస్ కుటుంబానికి. మూడు తరాలుగా సేవలు అందించిన వ్యక్తి దూరం జరగటం, ఇవన్నీ పక్కన పెడితే లండన్లో రిజైన్ చేసినప్పుడు లండన్లో జగన్ రెడ్డి గారు ఉన్నారు. లేదా అంతకుముందు ఈ పోర్టు వీళ్ళు లాక్కున్నప్పుడు, గుంజుకున్నప్పుడు మళ్ళీ ఏదో తేడా వస్తుంది, ఇది పెద్ద సబ్జెక్ట్ అవుతుంది, మనం ఇరుక్కుపోతాం, కో ఈ కాకినాడ సీపోర్ట్ వాపస్ ఇద్దామని చెప్పి సాయిరెడ్డి ప్రపోజ్ చేశాడు. ప్రపోజ్ చేసినప్పుడు సరే విక్రాంత్ రెడ్డితో చెప్పాడు, వాపస్ ఇచ్చేయాలా, నేను జగన్ అన్నతో మాట్లాడాను, ఆయన ఇచ్చేయమన్నారు, మరి ఆయన దగ్గర నుంచి మనం తీసుకున్న నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు వాపస్ ఇచ్చేయాలా, నువ్వు ఇచ్చేసే అన్నాడు. ఈయన ఇట్లా మాట్లాడటానికి కారణం ఏమై ఉండొచ్చు అనేది నేను విశ్లేషణ చేస్తున్నా. ఇచ్చేయమన్నప్పుడు విక్రాంత్ రెడ్డి ఏమన్నాడు, నేను ఎందుకు ఇస్తా, నా దగ్గర ఎక్కడున్నాయి, నేను ఇవ్వను అన్నాడు. ఈయన ఈ విషయం జగన్ అన్న లండన్లో ఫోన్ చేసి చెప్పాడు, ఇట్లా విక్రాంత్ రెడ్డి ఇవ్వనంటున్నాడు, ఆయన పైసలు ఆయనకి ఇచ్చి వాపస్ ఇచ్చేద్దామని. జగన్ అన్న ఏమన్నాడు, సరే అన్న సాయన్న నువ్వు ఇచ్చేసే అన్నాడు. సో ఈయన ప్రతిపాదించిన దాన్ని ఈయన ద్వారానే, ఈయన పైసలే కాకినాడ సీపోర్ట్ కేవీ రావుకి పేమెంట్ చేయవలసిన అనివార్య పరిస్థితి జగన్ ద్వారా ఏర్పడింది. అది మనసులో ఎసిడిటీ స్టార్ట్ అయింది సాయిరెడ్డికి.
దొబ్బేసిందే వాళ్ళు, కట్టాల్సిందే నేనా అని.
తీసుకుంది వాళ్ళు, పేమెంట్ చేయాల్సి వచ్చింది నేను అన్నప్పుడు ఆ బాధ బయటకు వచ్చింది. బాధ బయటకు వచ్చి ఏం చెప్తున్నాడు, మనసు విరిగిపోయింది అంటున్నాడు. మనసు విరిగిపోయిందా, మనసు మారిపోయిందా? మనసు ఎందుకు మారింది? ఈ పైసలు ఈయన ద్వారా జగన్ రెడ్డి పే చేశాడు కాబట్టి. రెండో అంశం, సిఐడి ప్రస్తావన కేసు సబ్జెక్ట్ వదిలేసి లిక్కర్ స్కామ్ సబ్జెక్ట్ ప్రెస్లో మాట్లాడాల్సిన అవసరం ఏంటి? దీని వెనక ఏ ఉద్దేశం అయి ఉండి ఉండవచ్చు? అంటే మిథున్ రెడ్డిని ఇందులో ఇరికించే ప్రయత్నం కాదా? లేదా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే ఒక ప్రస్తావన తీసుకొచ్చి ఆయన ద్వారా లిక్కర్ పెద్ద లిక్కర్ స్కామ్ అనేది భారతదేశంలోనే అతి పెద్ద స్కామ్ అని చెప్పుకోవచ్చు. Delhi liquor scam is nothing in front of ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ భారీ స్కామ్. ఇంత పెద్ద భారీ స్కామ్లో సిఐడి దగ్గర ఈయన ప్రస్తావించిన కా ప్రస్తావించవలసిన కాకినాడ సీపోర్ట్ అంశాన్ని పక్కన పెట్టి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ద్వారా లిక్కర్ స్కామ్ జరిగింది అని చెప్పాడు. ఆ ప్రస్తావన తీసుకురావడంలో మీనింగ్ ఏంటి అంటే కసిరెడ్డి భాస్కర్ రాజశేఖర్ రెడ్డిని, మిథున్ రెడ్డిని ఇందులో ఇరికించాలనే ప్రయత్నం. సో ఈ మాటలు మాట్లాడుతున్న తీరు ఒకసారి చూసినట్టయితే మన భాషలో చెప్పుకోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈయన ఏమన్నా ధమ్కి ఇస్తున్నాడా, నా జోలి ఏమి రావద్దు, వస్తే నేను ఊరుకాను అని. రెండోది, ఆయన మాట్లాడిన మాటల్లో ఇంకొక అంశం నేను తీసుకునేది ఏంటంటే, మరి ఇంకా విషయాలన్నీ నా దగ్గర ఉన్నాయి, నాకు తెలుసు, చెప్పవలసిన టైం వచ్చినప్పుడు చెప్తా కదా, నాకు కూడా ప్రొటెక్షన్ కావాలి కదా అన్నాడు. ఏం ప్రొటెక్షన్ కావాలా అంటే జగన్ రెడ్డి గారు ఈయన్ని చంపేస్తారని భయం ఉంది కాబట్టి ఆ భయానికి ప్రొటెక్షన్ కావాలా, లేదా అది బీజేపీ వాళ్ళ నుంచి ఈయన ఏమన్నా ప్రొటెక్షన్ ఆశిస్తున్నాడా?
అంటే జగన్ విజయసాయిని చంపేస్తాడని మీ ఉద్దేశం?
మరి ఆయన ఆయన అన్న మాటల్లో ఏ విధంగా తీసుకోవాలా, నాకు కూడా ప్రొటెక్షన్ కావాలి కదా అన్నాడు. ఇదే మాట యాజ్ it is ఆయన అంది. నా దగ్గర అన్ని విషయాలు ఉన్నాయి, ఆ స్కాము తెలుసు, ఈ స్కాము తెలుసు, నే నాకు ప్రొటెక్షన్ కావాలి కాబట్టి అన్ని విషయాలు సమయం వచ్చినప్పుడు బయట పెడతా అన్నాడు. అంటే దాని మీనింగ్ ఏంటి,
అంటే ఈ ప్రభుత్వం నుంచి ఆయన రక్షణ కావాలని కోరుకుంటున్నాడు, రక్షణ వస్తే అప్రూవర్గా మారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు.
అంతేనా? లే, అదొకటి. రెండోది ఏమిస్తున్నాడు, నా జోలు వస్తే ఊరుకాను అని ధమ్కేస్తున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
ఒకే రక్షణ కావాలని ఈ ప్రభుత్వం అడుగుతున్నారు, ధమ్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నాడు.
అదొకటి. రెండో అంశం పరిశీలిద్దాం. ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీగా పెద్ద ఎత్తున ప్రతిసారి ఖండించే శ్రేణులు ఖండించలేదు. ఫస్ట్ పాయింట్, బొత్స సత్యనారాయణ ఈ ప్రెస్ మీట్ గురించి ప్రస్తావిస్తూ ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, విజయసాయి రెడ్డి గారు చెప్పింది నిజం అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. దాని మీనింగ్ ఎలా తీసుకోవాలా? ప్రతిసారి విచ్చలవిడిగా ఖండించే లీడర్స్ కదా వీళ్ళు
పైగా బూతులు తిట్టారు ఇప్పుడు నిజానికి విజయసాయి రెడ్డిని వాళ్ళు
కదా కదా అంటే వాళ్ళ స్టాండ్ ఏ విధంగా తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు అనేది ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. బొత్స సత్యనారాయణ అట్లా అనటంలో ఉద్దేశం ఏమై ఉండి ఉండొచ్చు అంటే, లిక్కర్ స్కామ్కి బాధ్యుడు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, జగన్కి సంబంధం లేదు అని ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్నారా?
అని మీరు అనేది అంటే నాకు రెండు కనపడుతుంది. అసలు జగన్మోహన్ ఇరికించడం కోసం ప్రెస్ మీట్ పెడుతున్నాడా, జగన్మోహన్ సేవ్ చేసి ఈ నేరాలన్నిటికీ ఇంకో పలానోడు పలానా పలానోడు పలానా అని
నేను అనేది అదే ఆ పాయింట్కే వస్తున్నా. దీన్ని ఎట్లా విశ్లేషణ చేయవలసి వస్తుంది? నాకేమనిపిస్తుందంటే బొత్స సత్యనారాయణ ఖండించాల్సింది పోయి, అవును ఆయన చేసింది చెప్పింది కరెక్ట్ అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు అంటే అంటే లిక్కర్ స్కామ్లో జగన్ సంబంధం లేదు, ys jagan రెడ్డికి సంబంధం ఏమాత్రం లేదు, సాయిరెడ్డి చెప్పినట్టుగా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డే కర్త కర్మక్రియ అని వీళ్ళు ప్రూవ్ చేసి ఎస్టాబ్లిష్ చేయబోతున్నారా జగన్ని సేవ్ చేయడానికి? రెండోది, విక్రాంత్ రెడ్డి ఒక్కడే జగన్ రెడ్డికి సంబంధం లేదు సీపోర్ట్లో, లేదా ys మన సాయిరెడ్డికి సంబంధం లేదనేది ఎస్టాబ్లిష్ చేస్తున్నారా? అంటే అటొచ్చి ఇటొచ్చేసి ఇక్కడ విక్రాంత్ రెడ్డిని, ఇక్కడ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని ఇందులో ఇరికించేసి జగన్ని సైడ్ చేయడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆడుతున్న వింత నాటకమా?
ఈ ఈ రకం చూసినప్పుడు అది విజయసాయి రెడ్డి రాజీనామా వెనకాల కూడా జగనే ఉండాలని ఎందుకు అనుకోకూడదు?
విజయసాయి రెడ్డి వెనక జగన్ ఉండి ఉండి ఉంటే విజయసాయి రెడ్డి మాటల్లో అర్థం ఆ విధంగా కనిపించట్లా మనకి. ఎందుకంటే జగన్ రెడ్డి గారు కూడా ఈ మాటలను ఖండించలా. విజయసాయి రెడ్డి మాట్లాడిన మాటల్లో అర్థం ఏ విధంగా ఉందంటే, నాకు అన్ని విషయాలు తెలుసు, కాకపోతే టైం ఇచ్చినప్పుడు చెప్తా అంటున్నాడు. అంటే నాకు అంటే ఒక ధమ్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తున్నట్టే కదా. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సీరియస్గా ఖండించట్లేదు కదా, అంటే దాన్ని డిప్లొమాటిక్గా మాట్లాడుతూ ఖండిస్తున్నారు. అంబటి రాంబాబు కానీ బొత్స సత్యనారాయణ కానీ, మిగతా వాళ్ళు పెద్దగా ఖండించలేదు. ఈ విషయాలను చూసినప్పుడు విజయసాయి రెడ్డి కూడా వ్యూహాత్మకంగా నాకు అన్ని విషయాలు తెలుసు, సమయం వచ్చినప్పుడు చెప్తా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గుప్పెట్లో పెట్టుకునే ప్రయత్నం, ఒక భయపెట్టే ప్రయత్నం ఈయన చేస్తున్నాడా అనేది అవకాశం ఉంది. రెండోది, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మిగతా వాళ్ళ అభ్యర్థుల్ని విమర్శించినట్టు విచ్చలవిడిగా బూతులు తిట్టినట్టు తిట్టి ఉండే తిడితే విజయసాయిరెడ్డి టర్నింగ్ వేరే రకంగా ఉంటుంది. ఆ టర్న్ తీసుకుంటే అల్టిమేట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్కి తీవ్రమైన నష్టం, ఇర్రికవరబుల్ లాస్ జరిగే అవకాశం ఉంటుంది.
అందుకని విజయసాయి రెడ్డి విషయంలో కొంచెం సాఫ్ట్ చూస్తున్నారు,
సాఫ్ట్ కార్నర్తో వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరు
అన్ని రహస్యాలు తెలిసిన వ్యక్తి కాబట్టి జాగ్రత్తగా ఉండాలని.
ఒకటి. రెండో అంశం, ప్రజలందరికీ తెలుసు, జగన్ రెడ్డి గారికి సంబంధించిన అక్రమ ఆస్తులు కానీ, సక్రమ ఆస్తులు కానీ, వ్యవహారాలు కానీ విజయసాయిరెడ్డికి తెలిసినంతగా ఎవ్వరికి తెలియదు. సో ఆయన్ని గెలుక్కుంటే రేపటి రోజున నష్టం జరిగేది జగన్ రెడ్డికి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, number one. Number two, Vijayasai Reddy కనుక షర్మిలని విజయమ్మని గారి దగ్గర తీసుకొని ఉంటే ఆయన సైడు, మరి జగన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే రహస్యాలు మొత్తం తెలిసిన, గండికోట రహస్యాలు మొత్తం తెలిసిన ఒకే ఒక వ్యక్తి విజయసాయిరెడ్డి. సో ఆయనకు వచ్చిన ఒకే ఒక బాధ మనకు అనిపిస్తూ ఉంది, ఈ పేమెంట్ జగన్ రెడ్డి ఈయన చేత పే చేయించాడన్న ఆక్రోశం కావచ్చు, ఆ కోపం కావచ్చు, దానివల్ల ఈయన ఈ విధంగా ప్రస్తావించి మాటలు మాట్లాడిన అంశం మనకి వెలుగులోకి వస్తూ ఉంది. ఇదే విధంగా వీళ్ళు ఫర్దర్గా ఆయన ఏం గెలకుండా ఉంటే ఆయన ఏ విధంగా వ్యవహరిస్తాడు? అక్కడ కసిరెడ్డి రాజశేఖర్ని బుక్ చేస్తారా, ఇక్కడ విక్రాంత్ రెడ్డిని కాకినాడ సీపోర్ట్లో బుక్ చేస్తారా? ఎందుకంటే విక్రాంత్ రెడ్డి ఒక్కడే ఇంత పెద్ద డీల్ హ్యాండిల్ చేయగల శక్తి, కెపాసిటీ ఆయనకు లేదు. అందులో వ్యూహకర్తగా ఖచ్చితంగా విజయసాయిరెడ్డి ఉండి ఉండవచ్చు. ఇంకో మాట విజయసాయిరెడ్డి ప్రస్తావిస్తే ఏం చెప్పాడు, కేవీ రావు అంటే నాకు పడదు, అసహ్యం అన్నాడు. సో ఇవన్నీ అంశాలు మనం ఒక్కసారి నిష్పక్షపాతంగా ఆలోచిస్తే ఆయన వ్యూహం మనకు అర్థమవుతా ఉంది. ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక పెద్ద భయపెట్టే ప్రయత్నం అయితే విజయసాయిరెడ్డి ఖచ్చితంగా వ్యూహం ఉంది అని మనకు అర్థమవుతా ఉంది.
Thank you sir.
Thank you.